Super duper hit సినిమాలతో ప్రేక్షకులను అలరించిన anil ravipudi ఇప్పుడు megastar chiranjeevi కోసం ఓ భారీ కథను సిద్ధం చేశాడు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు శరవేగంగా సాగిపోతున్నాయి. సినీ వర్గాల సమాచారం ప్రకారం స్క్రిప్ట్ మొదటి భాగం ఇప్పటికే పూర్తయిందబ్బా. ప్రేక్షకుల సెంటిమెంట్ను అనుసరించి ఈ పనులు విశాఖపట్నంలో ప్రారంభమయ్యాయి. మిగిలిన భాగాన్ని హైదరాబాద్లో పూర్తి చేస్తున్నారు. anil ravipudi, chiranjeevi తరచుగా వ్యక్తిగతంగా కలవకపోయినా సినిమా అప్డేట్స్ పై ఫోన్ ద్వారా తరచూ చర్చలు జరుపుతున్నారు అంట. త్వరలోనే అనిల్ పూర్తి స్థాయి స్క్రిప్ట్ను మెగాస్టార్కు వినిపించనున్నట్లు సమాచారం. మెగాస్టార్కు జోడీగా ఎవరు? ఇది అనిల్ రావిపూడికి పెద్ద టాస్కే అండి. సీనియర్ స్టార్స్కు సరిపోయే కథానాయికను ఎంపిక చేయడం దర్శకులకు పెద్ద సవాల్ అయిపోయింది అసలు. గతంలో వెంకటేష్ సరసన ఐశ్వర్య రాజేష్ను ఫైనల్ చేయడానికి అనిల్ అనేక ప్రయత్నాలు చేశాడు. చాలామంది పేర్లు పరిశీలించినప్పటికీ కొందరు అంగీకరించలేదు, మరికొందరేమో ట్రయల్ షూట్లో సరిగ్గా మెప్పించలేకపోయారంట. చివరికి ఐశ్వర్య రాజేష్ను సరైన ఎంపికగా భావించారు. ఇప్పుడు అదే సవాలు chiranjeevi కోసం తగిన కథానాయికను ఎంపిక చేయడంలో ఉందంట. అదితిరావు హైదరి పేరు పరిశీలనలో ఉంది, కానీ anil ravipudi మా స్టైల్కు ఆమె ఎంతవరకు సరిపోతుందో చూడాలి. అందుకే ఇంకా ఈ విషయంలో అధికారిక నిర్ణయం తీసుకోలేదు. ఈ చిత్రంలో నాలుగు పాటలుండగా వాటిలో కనీసం రెండు పాటల్లో chiranjeeviతో కథానాయిక స్టెప్పులేయాల్సి ఉంటుంది. దీంతో డాన్స్ చేయగలిగే మంచి నటి అవసరం. సరైన జోడీని ఎంపిక చేయకపోతే ముంబై నుంచి మరో హీరోయిన్ని కూడా సంప్రదించే అవకాశం ఉందంట. అయితే ఎంతటి పోటీ ఉన్నా ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల చేయాల్సిందే అనే ఉద్దేశంతో టీం ఇప్పటికే షెడ్యూల్ ప్లాన్ చేసుకుంది. ఇండస్ట్రీలో వస్తున్న లీకుల ప్రకారం ఈ సినిమా ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ తరహా మెగాస్టార్ మాస్ వైబ్స్ను కలిగి ఉంటుందంట. ఈ క్రేజీ ప్రాజెక్టుపై మెగా అభిమానులు, సినీ ప్రేమికులు భారీ అంచనాలు పెట్టుకున్నారబ్బా. మరి anil ravipudi chiranjeevi కాంబినేషన్ నుంచి మరో ఇండస్ట్రీ హిట్ వస్తుందో లేదో చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.